ఈరోజు ఈ జరుగు సర్పంచ్ల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీస్తూ మా సర్పంచ్ల జేఏసీ తరపున మేము పెద్ద ఎత్తున హైదరాబాదు మరి ప్రెస్ మిత్రులతోటి కలిసి మా బాధలు సాధక బాధకాలు చెప్పుకోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా విన్నవించుకోవడం ఏమైందంటే, మేము పని చెయ్యక డబ్బులు పెట్టి పని చేసినాం కాబట్టి మా డబ్బుల్ని మీరు గుర్తించుకొని మాకు వచ్చే బకాయిలు అయితే ఏవైతున్నాయో ఇప్పించినటువంటి మా సర్పంచులకు వెసులుబాటు అవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్గా కోరడం జరుగుతుంది. ఏదైతే మొండి వైఖరి చేసినట్టుంటే ముందు ముందు ప్రభుత్వానికి మా sarpanch తరపున మా జేఏసీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయం మేరకు మేమందరం ఉక్కు ఉమ్మడిగా మరి పెద్ద ఎత్తున దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొట్లాడతామని తెలియజేస్తున్నాను.
ఎంత బిల్డింగ్ పెండింగ్లో ఉంది అంటే ఐడియా ఉందా?
మా సర్పంచులకు టోటల్గా వచ్చేసి పన్నెండు వందల కోట్ల రూపాయలు వచ్చేటివి ఉన్నాయి. వారు ఖర్చు పెట్టి తను ఒక సందర్భంలో చిన్న మాట అన్నాడు, నేను చిల్లర మల్లర చేయకపోతే ఇవన్నీ చేయగలుగుతా అని అన్నట్టుగా మా సర్పంచుల బిల్లులు చాయ్ టిఫిన్ల ఖర్చు కాబట్టి ఆ చాయ్ బిస్కెట్లు తక్కువ వేసుకైనా మాకు ఆ బిల్లు ఇప్పియగలరని రేవంత్ రెడ్డి గారికి నేను ఈ మీడియా ద్వారా చేస్తున్నాను.
ఏంటంటే వాస్తవంగా పల్లెలలో గ్రామాలలో సర్పంచుల పరిస్థితి ఏందండి ఇవాళ?
పల్లెలలో sarpanch గారు ఓ ప్రథమ ప్రౌ పరుడు కాబట్టి ఆయన ఏ సమస్యనైనా క్లియర్ చేస్తాడు. ఏ బాధ వచ్చినా పల్లెల్లో ప్రజల మధ్యలో ఉండి ఆయన క్లియర్ చేస్తాడు. ఈరోజు ప్రజలు చెప్పుదామన్న పరిస్థితి మాకు లేకుండా చేసారు. ప్రభుత్వాలు నమ్ముకొని ఉన్న మేము సర్పంచులము ఇవాళ మా పరిస్థితి ప్రజల్లో మమ్మల్ని ఒక దీనంగా ఒక హీనంగా చూసే పరిస్థితి ప్రభుత్వం తీసుకొచ్చింది. మేము తీసుకొచ్చుకోలేదు. మేము ప్రభుత్వం ఏది చేపట్టినా ఆ పనిని మేము కార్యక్రమ చిత్తశుద్ధితో పనిచేసినాం. కానీ ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మమ్మల్ని ఒక హీనంగా దీనంగా చూస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఇకనైనా కొంచెం మాపై విశ్వాసంతో ఈ సర్పంచ్ల బాధలు అర్థం చేసుకొని మాకు పెండింగ్ బిల్లులు ఏవైతున్నాయో ఇప్పించినట్టుంటే బాగుంటుందని కోరడం జరుగుతుంది.
అంటే ఇప్పటివరకు మంత్రులను కలిసే వాళ్ళ నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది?
అసలు వాస్తవానికి మంత్రులకు ప్ర ప్రజెంటేషన్ మేము ఇచ్చుకుంటూ పోతున్నాం. వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని లేవనెత్తట్లేరు. అసలు మరి దీని మీద రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రివర్గం ఏదైతుందో అసలు ఏమనుకుంటారు? వాస్తవానికి బీఆర్ఎస్ సర్పంచులని అపోపోతురు, అదేం కాదు. ప్రజలు మేలు కోరే మేము సర్పంచ్గా స్థానికంగా పనిచేసినాం తప్ప మాకు అంటూ ఒక పదవి పార్టీ అనేది ఏది ఉండదు. అందుకనే రేవంత్ రెడ్డి గారికి ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకుంది, పార్టీ కాకుండా సర్పంచులకు ప్రజల పక్షాన పనిచేసారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మా బిల్లులు ఇప్పియాలని కోరుతున్నాను.
చెప్పండి సార్, ఏంది అసలు పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇంత ఆవేదన చెందుతా ఉన్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఎట్లా చూస్తారు?
మేము మా జేబుల నుంచి అంటే మా భార్య పిల్లల వెనుకలి పుత్తెల తాళ్ళు అమ్ముకొని, భూమి జాగలు అమ్ముకొని, ఏదైతే ఎంతో కొంత ఆడబిడ్డ ఉంటే ఒక ప్లాట్ కొనుక్కొని సిటీలలో అది ఉందాం అనుకుంటే అది కూడా అమ్ముకొని మేము చేసిన అప్పులకు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి, చిన్న గ్రామ పంచాయతీ అయితే ఐదు లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీ అయితే కోటి ఇరవై లక్షల దాకా ఒక్కొక్క గ్రామ పంచాయతీలో తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ ఉన్నాయి. వారికి కూడా ముఖ్యమంత్రికి కూడా తెలుసు. అప్పుడు ఉన్నప్పుడు కూడా చెప్పిండు, ప్రతిపక్షం ఉన్నప్పుడు చెప్పిండు, మీ గాథలేందో తెలుసు, మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా అని మీకు విలువ లేదు, పోలీస్ స్టేషన్కి అయినా అని మీకు విలువ లేదు, నేను వచ్చిన తర్వాత మీకు అంత ఎత్త ఇంత ఎత్త అని చెప్పేసి ఇక్కడ దాకా మమ్మల్ని తీసుకొచ్చిండు. ఆయన ఏంటంటే ఈ ఉన్న సర్పంచులంతా మా పార్టీ వాళ్ళు కాదని అంటే అప్పుడు ఇప్పుడున్నది ఇప్పుడున్న అప్పుడున్న గవర్నమెంటే డబ్బులు ఇవ్వాలి, మేము ఎందుకు ఇస్తాము, అప్పుడు వాళ్ళు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నారు. ఈరోజు కలెక్టరేట్ కానీ సచివాలయం కానీ అప్పుడున్న గవర్నమెంటే కట్టింది. అప్పుడున్న గవర్నమెంట్ కట్టినప్పుడు మీరు అందులో ఎందుకు పరిపాలన చేస్తున్నారు? మీరు అందుండి పరిపాలన చేసినప్పుడు అప్పుడు గవర్నమెంట్ మేము డబ్బులు ఖర్చు పెట్టి అభివృద్ధి పనులు గ్రామాలలో చేసినాం. ఒక డెబ్బై సంవత్సరాలలో జరగని అభివృద్ధి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో సర్పంచులను చేసినాం. ఎందుకంటే అప్పుడున్న బాయిలు కానీ, పాడుబడ్డ బాయిలు కానీ, పాడుబడ్డ ఇండ్లు కానీ, శిథిల వ్యవస్థలు ఉన్నాయి. అప్పుడు మేమున్న కాలంలో ఒక చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ ఎట్లాంటి వ్యాధులైనా వచ్చినాయా? మీ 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 రిపోర్ట్ తీసుకుని గవర్నమెంట్ మీదే కదా. అప్పుడున్నది అప్పుడున్న గవర్నమెంట్ దగ్గర అప్పుడున్న గవర్నమెంట్ దగ్గర ఉంటే రిపోర్ట్ ఇప్పుడు మీరు తీసుకోవచ్చు కదా. పల్లెలు పడకేసినాయి, అభివృద్ధి అభివృద్ధి కుంటుపడ్డది. ఆ స్పెషల్ ఆఫీసర్లను పాలన పెట్టి ప్రజలకు ఎక్కడికి పోవాలో, ఎక్కడ వినతి పత్రాలు ఇచ్చుకోవాలో, సమస్యలు చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా చేసిండు ఈ రేవంత్ రెడ్డి గారు. అయినా ఆ పల్లెలలో మేము తిరిగే పరిస్థితిలో లేదు. ఎందుకంటే అప్పులో అయినా వచ్చి పొద్దుగానే ఇంటికాడ కూర్చుంటుండు. మేము ఆయన కంటే ముందు వచ్చి ప్యాంటు గింట వేసుకొని తెల్లంగి వేసుకొని బయటకు వచ్చే పరిస్థితి ఉంది. రాత్రి పదింటికో తొమ్మిదింటికో ఇంటికి పోయే పరిస్థితి ఉంది. భార్య పిల్లలు కూడా చాలా సఫర్ అయిపోతుర్రు. ఏమైంది, అది వచ్చింది ఆ పదవేమో కానీ మన పానాలకు వచ్చినాయి. ఇప్పుడు కుటుంబ ఆ బిల్లులు ఏటా ఏటా చెల్లించకపోతే ఈ అసెంబ్లీ సమావేశంలో కుటుంబాలతో కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది. నిన్నాక మొన్న ఒక వారం పదిహేను రోజుల కింద నిర్మల్ జిల్లాలో కూడా ఒక sarpanch ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఇట్లాంటిగా ఈ ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఈ ఆత్మహత్యలు ఆపాలంటే సర్పంచులకు మనోధైర్యం కలిగించాలంటే రేవంత్ రెడ్డి గారు ఈ అసెంబ్లీలోనే మా బిల్లులు విడుదల చేయాలని మేము మా జేఏసీ తెలంగాణ రాష్ట్ర జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చెల్లించకపోతే కూడా మా కార్యాచరణ అనేది మా అధ్యక్షుల గారు కూడా చెప్పారు. మేము కూడా ఈ ఈ నెల ఇరవై ఏడు తారీఖున లోపల చెల్లించకపోతే అమర నిరాహార దీక్ష కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సర్పంచులు అందరము మేము మకు మకుమ్మడిగా మేము అమర నిరాహార దీక్ష చేస్తామని కూడా మేము డిమాండ్ చేస్తాం.